హలో అందరికీ, ఈరోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము ఇడ్లీ పెట్టేశాను. దాంతోపాటు దోశలు కూడా వేసేసాను. ఎస్టర్డే మిగిలినటువంటి బెండకాయ సాంబార్ ఉంటే వాటితో వేసుకొని అయితే ఇడ్లీ కూడా తినేసాము. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితేనేమో బిర్యానీ రైస్ లాగా ప్రిపేర్ చేసేసాను. వంట చేయడం అయితేనేమో అయిపోయిందనమాట. ఇప్పుడు రైస్ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. ఇలా మనం వెంటనే సర్వింగ్ బౌల్లో తీసి పెట్టుకోవడం వల్ల అయితే మనకు చూడడానికి చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. వెంటనే గిన్నె కనుక కడిగేసాము అనుకోండి, ఎండిపోదు కాబట్టి ఫాస్ట్గానే వచ్చేస్తాయి అన్నమాట. ఏదైనా మరకలు ఉన్నా కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. అందుకనైతే ఎప్పటికప్పుడు నేనైతే వీటిని ఇలాగ పెట్టేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే రైస్ తీసి పక్కన పెట్టేశాను. ప్యాన్ అయితే కూడా కడిగేశాను. ఇదే ప్యాన్లో అయితే నేను ఇప్పుడు బిర్యానీ రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నిన్న చేసినటువంటి కాలీఫ్లవరు పన్నీర్ కుర్మా అయితే కొంచెం ఉండిపోయింది. దాంతోపాటు వైట్ రైస్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. వాటన్నిటిని కలిపి అయితే ఇప్పుడు నేను బిర్యానీ లాగా అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ప్యాన్లో కింద మిగిలినటువంటి కర్రీనంతా యాడ్ చేసేస్తున్నాను. గ్రేవీ అయితే ఎక్కువగా ఏమీ అవసరం లేదు, కొంచెం గ్రేవీ ఉంటేనే సరిపోతుంది. ఇప్పుడు మన ముక్కలకి చుట్టూరు ఎంత గ్రేవీ ఉందో అంత గ్రేవీ అయితేనే సరిపోతుంది. ఎక్కువ గ్రేవీ అయితే ఏం అవసరం లేదు. మిగిలినటువంటి గ్రేవీని అయితే నేను పారేశాను. దానిపైన అయితే ఇప్పుడు నేను కొన్ని ఫ్రోజన్ గ్రీన్ పీస్ యాడ్ చేసుకున్నాను. వీటితో పాటు కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసాను. మసాలాలన్నీ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మనం ఇంకా పెద్దగా ఏమీ వేయక్కర్లేదు. రైస్ అనేది ప్లెయిన్ రైస్ కాబట్టి రైస్ కోసం అయితే కొన్ని మసాలాలు యాడ్ చేయాలి. ఇప్పుడైతే వేసినటువంటి కర్రీ పైన అయితే వైట్ రైస్ యాడ్ చేసేసాను. దానిపైన కొంచెము కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మీకు ఫ్లేవర్స్ అనేటివి ఎక్కువగా కావాలి అనుకుంటే ధనియాల పొడి కొంచెం యాడ్ చేసుకోండి. కొంచెం జీలకర్ర పొడి కూడా అయితే యాడ్ చేసుకోండి. ఈ పొడులన్నీ యాడ్ చేసిన తర్వాత అయితే కొంచెం దీనిపైన గీ యాడ్ చేస్తున్నాను నేను. మీరు కావాలంటే ఏదైనా సాఫ్రాన్ వాటరు అలాంటివైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వాటర్ లాంటిది అయితే ఎక్కువగా ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఓన్లీ ఇప్పుడు నేనైతే ఒక 2 స్పూన్స్ గీ అయితే పైన యాడ్ చేస్తున్నాను. మంచిగా ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పి అయితే ఇలా గీ యాడ్ చేస్తున్నాను. గీ యాడ్ చేసి మూత పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ బాగా కుక్ చేసుకోండి. బిర్యానీ రైస్ అయితే కూడా రెడీ అయిపోతుంది. ఈ లోపల అయితే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. దాన్ని కూడా అయితే నేను సర్వింగ్ బౌల్లో తీసి పెట్టేసుకుంటున్నాను. ఈ చికెన్ కర్రీ రెసిపీ అయితే మాత్రము ఈరోజు ఈవినింగ్ 7 o'clock అయితే అప్లోడ్ చేస్తున్నాను. కావాలంటే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ చికెన్ కర్రీ మాత్రం మీకు రైస్లోకి, రోటీస్లోకి, చపాతీలోకే కాదు ప్రతి దానిలోకి బాగా యూజ్ అవుతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది, పూరీల్లోకి. ఒకసారి అయితే చెక్ చేయండి. ఇప్పుడైతే చూడండి రైస్ కూడా ఒకసారి బాగా కుక్ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు నేను మిక్స్ చేసుకుంటున్నాను. మనం దమ్ పెట్టేసి అలాగే ఒక 10 మినిట్స్ వదిలేసాం కదా, ఆ 10 మినిట్స్ తర్వాత కూడా మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ అలాగే వదిలేయండి. అప్పుడైతే రైస్ బాగా కుక్ అయిపోయి మంచిగా వచ్చేసి ఉంటుంది అనమాట. వేసినటువంటి మసాలాలన్నీ కూడా కొంచెం థిక్గా అవుతాయి, కొంచెం బర్న్ అయినట్టుగా వస్తుంది అనమాట. దానివల్ల అయితే మీకు దమ్ బిర్యానీ ఫ్లేవర్ వచ్చి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే కూడా నేను తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. కుకింగ్ అయితే అయిపోయింది. ఇంకా మిగిలిందల్లా క్లీనింగే కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి గిన్నెలన్నింటినీ అయితే కూడా నీట్గా కడిగేసుకోవాలి.
ఆల్రెడీ మార్నింగ్ నుంచి అయితే మాత్రము చాలా ఎక్కువగానే కడిగాను. కడిగినవన్నీ పెడుతూ ఉంటే వస్తూనే ఉన్నాయన్నమాట. వాటిని అన్నిటిని ఒకదానిపైన ఒకటి అలాగా పెట్టేసి అట్లా వదిలేశాను. ఇప్పుడైతే వాటన్నిటిని నీట్గా సర్దేసుకున్నాను. ఇప్పుడు వచ్చినటువంటి గిన్నెలను కూడా అయితే కడిగేసుకుంటాను. వీటిని అన్నిటిని కడిగేసుకొని ఇంకా కౌంటర్ టాప్ మొత్తం అయితే నీట్గా తుడిచేసుకోవాలి. దాని తర్వాత అయితే ఇంకా నాకు కిచెన్లో పని కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టేను. ఈ క్వార్ట్జ్ మీద అయితే ఏ పడ్డా కానీ మరకలు అవ్వవు అని చెప్పారనమాట. అందుకనేసి అయితే ఈ క్వార్ట్జ్ తీసుకున్నాము. కాకపోతే మాత్రము ఏదన్నా చిన్నగా పడ్డా కానీ మరకలు అనేటివి బాగానే కనిపిస్తూ ఉన్నాయి. వీటిని అయితే తుడుస్తూనే ఉండాల్సి వస్తుంది. ఇంతకుముందు అయితే కిచెన్ నేను ఒక్కదాన్నే వాడుతున్నా కాబట్టి నేను ఎక్కడ ఏం వేస్తున్నాను అనేటివి అయితే నాకు బాగా తెలుస్తూ ఉండేది. అప్పటికప్పుడే అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు హాలిడేస్ రావడం వల్ల అయితే మా అమ్మాయి కూడా కిచెన్ వాడేసుకుంటుంది. దాన్ని కూడా అయితే ఇంకొంచెం తుడవాల్సి వస్తుంది అనమాట. ఆమెకి ఎక్కడ పోస్తుందో తెలియదు కాబట్టి నేను ఎప్పుడో చూసుకున్నప్పుడు మాత్రమే దాన్ని నీట్గా తుడవాల్సి వస్తుంది. ఇంకెందుకులే అని చెప్పి వంట అయిన తర్వాత ఒకసారి అయితే క్లీన్ చేస్తున్నాను, మళ్ళీ నైట్ ఒకసారి అయితే క్లీన్ చేస్తున్నాను. నేను ఆడికి పనులన్నీ పూర్తి చేసుకొని పైకి వచ్చే లోపలైతే మాత్రం ఆమె కిందకి వెళ్ళి ఆమె పనులు స్టార్ట్ చేస్తుంది అనమాట. పైకి వచ్చి నేను ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేసేసి అన్నీ కిందకి వెళ్ళే లోపల అయితే మళ్ళీ నా కిచెన్ మొత్తము మెస్ అయిపోతూ ఉంది. మళ్ళీ ఇంకోసారి అయితే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. సాటర్డే వాషింగ్ చేసేటప్పుడు అయితే మాత్రము ఇంకా మేము డైనింగ్ మీద యూస్ చేస్తాం కదా కోస్టర్స్, వాటన్నిటిని కూడా అయితే తీసుకెళ్ళి వాషింగ్లో వేసేస్తాము. లాస్ట్ సాటర్డే అయితే మాత్రం వేయడం మర్చిపోయాను. అందుకని ఈరోజు ఇంకొన్ని వాషింగ్ వేయాల్సినవి ఉంటే వాటితో కలిపి అయితే వేసేసాను. ఇంకా అవి తీయంగానే డైనింగ్ టేబుల్ మీద అంతా సరే కొంచెం డస్ట్ లాగా ఉంది అని చెప్పి అయితే దాన్ని కూడా నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను. వాషింగ్ అయితే కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే వాటిని కూడా తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద వేసేయాలి. ఇవి ఏం క్లాత్ నాకైతే తెలియదు కానీ వాషింగ్ మిషన్లో అయితే మాత్రం నీట్గా వేసేస్తున్నాను. మంచిగానే వాష్ అయిపోయి బయట వచ్చేస్తున్నాయి. పని అంతా అయిపోయే లోపల అయితే మాత్రము లంచ్ టైం కూడా అయిపోయింది. మా అమ్మాయి అయితే ఫస్ట్ లంచ్కి వచ్చేసింది అనమాట. ఆమెకైతే కూడా ఈరోజు లంచ్ పెట్టేస్తున్నాను. ఈరోజు చేసినటువంటి బిర్యానీ రైసు చికెన్ కర్రీ అయితే మాత్రము మా అమ్మాయికి పెట్టేస్తున్నాను. ఇవన్నీ మనము ప్లేట్స్ మీద మూతలు పెడతాం కదా, వాటిపైన అయితే మాత్రము స్టీమ్ నుంచి వచ్చినటువంటి వాటర్ అయితే అలాగే ఉండిపోతుంది. ఆ మూతలు తీసిన వెంటనే అయితే మళ్ళీ కౌంటర్ టాప్ మీద వాటర్ అయితే పడుతూ ఉందన్నమాట. ఫస్ట్ అయితే మళ్ళీ దాని అంతా క్లీన్ చేసి ఆ తర్వాతనే ఆమెకైతే ఇప్పుడు రైస్ పెట్టేస్తూ ఉన్నాను. Chicken curry biryani rice combination అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో అయితే మాత్రము అందరము ఒకే టైంకి లంచ్ చేయాలి అలాంటి రూల్స్ ఏమీ ఉండవు అనమాట. ఎవరికి ఆకలి వేస్తే వాళ్ళైతే పెట్టుకొని హ్యాపీగా తినేయవచ్చు. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ మన పొట్ట ఎందుకు మార్చుకోవడంలే అని చెప్పేసి అయితే మేము మాత్రము ఎవరికి ఆకలిస్తే వాళ్ళమైతే మాత్రం హ్యాపీగా తినేస్తాము. ఇప్పుడు ఫస్ట్ నాకే ఆకలేస్తుంది అనమాట మా ఇంట్లో. కానీ ఈరోజు అయితేనేమో నేను మార్నింగ్ ఇడ్లీ తినేసాను కాబట్టి అందుకని అయితే ఆకలేదు. అందుకని మా అమ్మాయి ఫస్టే వచ్చేసింది, ఆమెకైతే పెట్టేశాను. ఎవరికన్నా ఆకలేసి వాళ్ళు తినారు అనుకోండి, ఆటోమేటిక్గా మనకు కూడా ఆకలేస్తుంది అనమాట. ఆకలి లేకపోయినా సరే తినాలి అనిపించేస్తుంది. అందుకనేసి అయితే నేను కూడా పెట్టేసుకొని ఫుల్గా అయితే కుమ్మేస్తున్నాను. ఇప్పుడు ఎస్టర్డే మిగిలినటువంటి రైసు కర్రీస్తో చేసినటువంటి రైస్ అయితే మాత్రము మా ఇద్దరికి వచ్చేస్తుంది. మేమిద్దరం అయితే దాన్ని తినేస్తాము. ఎలాగో రైస్లో అయితే పన్నీర్ ఎక్కువగానే ఉంది, అందుకనేసి అయితే చికెన్ 3 పీసెసే పెట్టుకున్నాను అనమాట.
చికెన్ రైస్ కాంబినేషన్ అయితే కూడా చాలా బాగా అనిపించింది. మొత్తంకి అయితే మాత్రం నేను కూడా లంచ్ చేసేసాను. ఈ ట్రావెల్ బ్యాగ్స్కి అయితే మాత్రము మొత్తం పెయింట్ అంతా పూసేసింది. ఆ పెయింట్ పోవడం కోసం అయితేనేమో నేను లిక్విడ్ వేసేసి ఒక 3 డేస్ అట్లాగే వాటర్లో సోక్ చేసి పెట్టేశాను. 3 డేస్ తర్వాత అయితే ఈరోజు నాకు టైం దొరికింది అని చెప్పి అయితే వాటిని కూడా వాష్ చేసేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ అయితే మాత్రము పెయింట్ అంతా వెళ్ళిపోయింది, ఎక్కడో కొంచెం మాత్రమే ఉంది. నేనైతే పెయింట్ బ్రష్ కూడా తీయకుండా దాన్ని కూడా కలిపి అయితే సోక్ చేసాను. ఇప్పటికైతే మాత్రము చాలా బాగా వచ్చేసింది. పెయింట్ బ్రష్ కూడా అయితే మాత్రము ఉన్నటువంటి పెయింట్ అంతా నాని అంతా బయట వచ్చేసింది. ట్రావెల్ బ్యాగ్లో ఎలాగో మనము సోపులు షాంపూస్ అలాంటివే కదా పెట్టుకుంటాము, అది ఎలాగో లోపల ఇంకో బ్యాగ్లో వేసేసి ఉంటాము. కొంచెం పెయింట్ ఉన్నా కూడా ఏం కాదులే అని చెప్పి అయితే ఇప్పుడు వచ్చిన వరకు తీసేసి అయితే దీన్ని ఎండలో పెట్టేసి ఎండబెట్టేస్తాను. వీటిని కావాలంటే మనము వాషింగ్ మిషన్లో అయినా కూడా యాడ్ చేసేయచ్చు, ఏం కాదు. డ్రయర్లో అయితే వేయకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను దీన్ని బయట ఎండలో పెట్టేస్తాను, ఒక డేకి అయితే బాగా ఎండిపోతుంది. ఇప్పుడైతే ఈ వాటర్ని కింద పోస్తున్నాను చూడండి, మొత్తము పెయింటే ఉంది. కింద అయితే మాత్రము వైట్ కలర్ పెయింట్ ఒక గడ్డలాగా ఉందన్నమాట. పింక్ వైట్ మొత్తం వేసి అయితే పూసేసింది. ఇప్పుడైతే నేను దీన్ని అంతా నీట్గా కడిగేస్తాను. ఇదైతే మాత్రము ట్రాష్ can అనమాట. దీన్ని నేను ట్రాష్ can కన్నా కానీ ఇలాగా సోక్ చేయడానికి ఏదన్నా క్లీనింగ్కి అయితే ఎక్కువగానే వాడుతూ ఉంటాను. చాలా బాగా పనికొస్తుంది నాకైతే. మాత్రము చేత్తో ఉతకడము అలాంటి పనులు అయితే చాలా కష్టం అనమాట. నానబెట్టేస్తాను, పెట్టేదానికేమో అవి ఓపిక ఉండదు, దాని తర్వాత తీసి కడగడానికి వాటన్నిటికీ అని చెప్పి అయితే అలాగే వదిలేస్తూ ఉంటాను. ఇంకెలాగో ఇంకా తప్పదు అని చెప్పి అయితే ఒక 2-3 డేస్ తర్వాత తీసి అయితే మళ్ళీ కడుగుతూ ఉంటాను. ఈరోజు అయితే కూడా అలాగే చేశాను అనమాట. 3 డేస్ వదిలేయడం వల్ల అయితే మాత్రము పెయింట్ అంతా బాగా సోక్ అయిపోయి నీట్గా వచ్చేసింది. ఇందాక మేము లంచ్ చేసినటువంటి 3 ప్లేట్స్ ఇంకా గంటెలు మాత్రమే ఉన్నాయి. వాటిని అయితే ఇప్పుడు ఏమీ కడగను, ఒకేసారి నైట్ కూడా తిన్న తర్వాత అయితే మాత్రమే కడుగుతాను.
నైట్కి అయితే ఇంకా వంట చేయాల్సిన పని కూడా ఏమీ లేదు. ఆఫ్టర్నూన్ అయితే ఏదో ఒక స్నాక్ లాగా తినేస్తాము. మొన్న అయితే కాస్ట్కోకి వెళ్ళినప్పుడు రసమలై తీసుకొచ్చామన్నమాట. ఇది మ్యాంగో రసమలై, తినడానికైతే బాగానే ఉన్నట్టుంది. కాకపోతే మ్యాంగో ఫ్లేవర్ అనేది అయితే చాలా ఎక్కువగా అనిపిస్తుంది. ఇప్పుడైతే డెజర్ట్ కింద మా అమ్మాయికి కూడా అయితే కొంచెం ఇచ్చేస్తూ ఉన్నాను.
మ్యాంగోస్ అంటే అందరికీ చాలా ఇష్టం ఉంటుంది కదా. మా ఇంట్లో అయితే మాత్రము మ్యాంగోస్ అనేటివి ఎవరు అంత పెద్దగా తినము. ఇక్కడైతే మాత్రము యూఎస్లో మ్యాంగోస్ అంత ఎక్కువగా దొరకవు. కాకపోతే అందరూ మన ఇండియన్స్ అయితే మాత్రము వాటి కోసం వెతుకుతూ ఉంటారు. మా ఇంట్లో అయితే ఎవరికి అంత పెద్దగా నచ్చవు, అందుకనేసి అయితే మేము అసలు తీసుకొనే రాము మ్యాంగోస్ని. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.